Hi friends, welcome back to our channel. మీ అందరికీ ముందుగా ఈస్టర్ శుభాకాంక్షలు అండి. ఈరోజు మా బంగారం మటన్ కర్రీ సిద్ధపరిచిందండి. తర్వాత సాంబారు, ములక్కాయలు, ఉల్లిపాయలు, ములక్కాయ ఏది ఇదిగోండి, ములక్కాయ ఉల్లిపాయ వేసి చక్కగా సాంబారు పొగలొస్తుంది చూసారా. మటన్ కర్రీ మీ ఇద్దరమేనండి. ఆ కొద్దిగా రైసు మా ఇద్దరికే. ఇదండి ఈరోజు మా మధ్యాహ్నం భోజనం.
ఈరోజు కొంచెం త్వరగా లేచాను. సో త్వరగా లేచింటే 9 వస్తుంది అప్పుడే.
మటన్ కర్రీ రైస్ వేసుకున్నానండి.
ఎందుకు త్వరగా లేచాను అంటే, నిన్న ఫుల్ బాడీ చెకప్ చేయించుకున్నాను ఏలూరు రిజల్ట్స్ వచ్చినాయి.
మటన్ చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో.
ఆ రిజల్ట్స్ చూసి భయం వేసి కొంచెం త్వరగా లేచి ఏమైనా కొత్త డైలీ రొటీన్ మార్చాలని చెప్పేసి డిసైడ్ అయ్యాను.
చక్కగా మెత్తగా ఉడికిందండి మటన్.
చూద్దాం అది ఏం జరిగింది అనేది. ప్రస్తుతానికైతే బయట తక్కువ తిని ఇంట్లో మాత్రమే కుక్ చేసుకుందాం అనుకుంటున్నాను. బయటికి వెళ్ళి ఏమైనా.